అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, వక్ఫ్ బిల్లుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఏవైతే పిటిషన్లు దాఖలయ్యాయో వాటికి సంబంధించినటువంటి సంభాషణ నిన్న ఏదైతే జరిగిందో వాటిలో ముఖ్యంగా సుప్రీంకోర్టు యొక్క న్యాయవాదులు రెండు విషయాలు చర్చించారు. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, మీరు వక్ఫ్ యొక్క ఆస్తులకు సంబంధించి చట్టాన్ని సవరించడం చేశారో అందులో ముస్లింలతో పాటు నాన్ ముస్లింలను కూడా ఏ రకంగా పెడతారు? మీరు దేవాలయాలకు సంబంధించి ఏవైతే ఆస్తులు ఉంటాయో ఆ ఆస్తులకు సంబంధించినటువంటి ఏవైతే కమిటీలు ఉంటాయో అందులో మీరు ముస్లింలను పెట్టగలరా అని చెప్పి ఈ ప్రశ్నను లేవనెత్తారు సుప్రీం కోర్టు యొక్క న్యాయవాదులు. ఇక రెండో విషయం ఏదైతే చర్చించారో ఆ విషయం ఏమిటి అంటే, ఇంతకు ముందులాగా ఎవరైనా వక్ఫ్ భూమి యొక్క ప్రదేశంలో గనక వారు నివసిస్తూ ఉంటే వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి ఇది వక్ఫ్ ప్రదేశం అంటే ఇది కుదరదు అని చెప్పి కొత్త సవరణ చేశారు. కానీ సుప్రీం కోర్టు ఆ విషయాన్ని కూడా ప్రశ్నించింది. ఇది ఎలా మీరు చేస్తారు? ఆ స్థలం వక్ఫ్ యొక్క భూముల్లో ఉంటే ఆ భూమి వారిదే అవుతుంది కదా అని చెప్పి ఈ విషయాన్ని కూడా ప్రశ్న లేవనెత్తడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ వక్ఫ్ బిల్లుకు సంబంధించి కొద్దిమంది నాతో కామెంట్స్లో చేస్తున్నారు, వక్ఫ్ బిల్లు వస్తే మీకేం నష్టం, ఇతర దేశాల్లో వక్ఫ్ బోర్డులు ఉన్నాయా అని గట్ట. విషయం ఏంటంటే పూర్తిగా కాస్త తెలుసుకొని మాట్లాడండి. వాట్సాప్లో వచ్చేసిన మాటలు మమ్మల్ని అడగొద్దు. కొద్దిగా చదువుకున్నారు కదా, ఉంది కదా, ఈ రోజుల్లో మనం గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది. ప్రపంచంలో ఏ ఏ ప్రదేశాల్లో వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, ఏ ఏ ప్రదేశాల్లో వక్ఫ్ ఆస్తులు ఉన్నాయని చెప్పేసి కొడితే వస్తాయి. కొంచెం చదవండి. ప్రపంచంలో అసలు ఎక్కడా లేదు, కేవలం ఇండియాలో మాత్రమే వక్ఫ్ బోర్డు ఉంది. ఈ మాటలు తెలుసుకోకుండా మాట్లాడొద్దు, లోకు అయిపోతారు, లోకు అయిపోతారు నలుగురిలో. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు ఏదైతే వక్ఫ్ బిల్లు యొక్క సవరణ చేశారో దీనివల్ల కొద్దిమంది అనుకుంటున్నారు మాకేదో కలిసి వచ్చేస్తుంది, మాకేదో ఉపకారం చేసేస్తున్నారని. జరగదు, జరగదు. ముందు అలాగే అన్నారు, లక్షల లక్షల రూపాయలు మేము మీ అకౌంట్లో వేస్తాం, జీరో అకౌంట్లు చేసుకోండి అని. బ్లాక్ మనీని వైట్ మనీని చేసి ఇతర దేశాల నుంచి లాక్కొచ్చేస్తామన్నారు. సంవత్సరానికి కోటి జాబులు ఇస్తామన్నారు. నిత్యావసర ధరలు తగ్గిస్తామన్నారు. పెట్రోల్ రేటు 60 రూపాయల నుంచి 110 రూపాయల దాకా అయింది, ఇంకా పెరిగింది. గ్యాస్ ధర పెరిగింది, వందల్లో పెరిగింది. మనకి ఇది ఆలోచించట్లా. చదువుకున్నటువంటి యువకులకి నిరుద్యోగంతో బాధలు పడుతున్నారు, వీళ్ళ గురించి ఆలోచించట్లా. వక్ఫ్ బిల్లు, వక్ఫ్ బిల్లు అది పాస్ అయిపోతే ముస్లింలు నాశనం అయిపోతే మాకు ఆనందం కాదు. ఎదుటోళ్ళు నాశనం కోరుకున్నప్పుడు వాళ్ళు నాశనం అయిపోతారు, ఇది గ్యారంటీ. ఎదుటి వాళ్ళు నాశనం కోరుకోకూడదు మనం. అంటే అందరిని అంటలే సోదరులారా, కొందరే కొద్ది మంది ఉంటారు వీళ్ళు ఈ బాపతి.
ఎక్కువ శాతం తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటారు, డైరెక్ట్గా అంటారు, వాళ్ళ ఆస్తుల జోలిలో మనం ఎందుకురా దూరడం, బుద్ధి లేకపోతే మనకు అంటారు, మనోళ్ళే అంటారు, మనకు తెలిసినటువంటి సోదరులు. దానికోసమే కాస్త చదువుకోండి, టైం తీసి మీరు నాకు కామెంట్ చేస్తారు కదా, ఆ టైంలో మీరు గూగుల్లో సెర్చ్ చేయండి మీరు, ఓకేనా? ఇంకా కామెంట్స్ ఉన్నాయి, చదువుతాను, టైం తీసుకొని చదివి చెప్తాను. మీరు ఇతర దేశం దొబ్బేయాలి, అసలు మీది ఈ దేశం కాదని గట్రా అంటున్నారు, అసలు ఎవరిది ఏ దేశమో మాట్లాడదాం ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.